ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? అందరూ అయితే మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నాను. కువైట్లో రంజాన్ నెలనైతే ఈ నెల 1వ తారీఖు నుండి అయితే స్టార్ట్ అయింది. రంజాన్ అనేది ముస్లింల అందరికీ పెద్ద పండుగ కాబట్టి ఇక్కడ కూడా రంజాన్ నెల స్టార్ట్ అవ్వగానే ఉపవాసం అయితే ఉంటారు. ఈ రంజాన్ నెల స్టార్ట్ అయినప్పటి నుండి అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి. వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి పబ్లిక్ ప్లేస్లో తినడం కానీ, త్రాగడం కానీ, స్మోకింగ్ చేయడం కానీ చేయకూడదు. అట్లాగే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళతో గొడవ పడడం కానీ, వాళ్ళని కొట్టడం కానీ అలాంటివి చేయకూడదు. అలా ఇంతకుముందు చాలామంది అలా గొడవ పెట్టుకొని ఫాస్టింగ్ ఉన్న వాళ్ళను గొడవ పెట్టుకొని కొట్టడం కానీ చేసి చాలామంది దేశం నుండి బహిష్కరించబడ్డారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రతి ఒక్క ప్రవాసుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి. అలాగే పబ్లిక్ ప్లేస్లో తినడం కానీ, త్రాగడం కానీ, స్మోకింగ్ చేయడం కానీ చేయకండి. ఒక మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 6 వరకు అయితే అన్ని హోటళ్ళు, రెస్టారెంట్లు అన్నీ మూసివేసి ఉంటాయి. కానీ తినడానికైతే పాసిబిలిటీ ఉండదు. కొన్ని సందర్భాల్లో బయట కొనుక్కొని గిట్ట తినడానికి ఉంటుంది కాబట్టి పబ్లిక్ ప్లేస్లో తినకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా రూల్స్ బ్రేక్ చేయడం వల్లనైతే పనిష్మెంట్ ఉంటుంది, ఫైన్ ఉంటుంది, దాంతోపాటు దేశం నుండి బహిష్కరించే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకోసం కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరు గమనించండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.